ట్యూషన్లకు కానీ ఆడపిల్లల స్కూళ్ళకు కానీ ప్రాపర్గా తిరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ మహాత్మా గాంధీ ఆలోచించిన ఆలోచనని మీరంతా ముందుకు తీసుకెళ్తారని చెప్పి కోరుకుంటూ.
మంచిర్యాల జిల్లా జైపూర్ మండలంలోని ఇందారం గ్రామంలో జైపూర్ ఏసీపీ ఏ వెంకటేశ్వర్లు ఆధ్వర్యంలో కమ్యూనిటీ కాంటాక్ట్ కార్యక్రమంలో భాగంగా తనిఖీలు నిర్వహించారు. గ్రామ ప్రజలను గ్రామ సమస్యలను తెలుసుకొని ఏదైనా సమస్య ఎదురైనప్పుడు డయల్ 100కు గాని స్థానిక పోలీసులకు సమాచారం అందించిన సందర్భంలో పోలీసుల స్పందన, సహకారం విషయంలో గ్రామస్తులను వాకబు చేశారు. అలాగే భద్రతాపరమైన విషయాలు, పోలీసుల పనితీరుపై గ్రామ ప్రజలను అడిగి తెలుసుకున్నారు. ఆ ప్రాంతంలోని సస్పెక్ట్ షీట్లను, రౌడీ షీటర్లకు కౌన్సిలింగ్ నిర్వహించి వారి స్థితిగతులు, జీవన విధానం తెలుసుకొని వారిని ప్రజా జీవనానికి భంగం కలిగించిన చట్ట వ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడిన చట్టరీత్యా కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు. గంజాయి అక్రమ రవాణా, నిల్వ, సరఫరాపై నిఘా నియంత్రణలో భాగంగా ఇందారంలోని అనుమానాస్పద ప్రాంతాలను, ఇండ్లను, ఇళ్ల పరిసరాలను నార్కోటిక్ డాగ్తో తనిఖీలు చేశారు. వాహన తనిఖీలలో 70 ద్విచక్ర వాహనాలు, 5 ఆటో రిక్షాలు మరియు ఇతర వాహనాల ధృవపత్రాలు పరిశీలించి సరైన పత్రాలు లేని వాహనాలకు జరిమానా విధించారు. గ్రామంలో అపరిచిత వ్యక్తులు ఎవరు వచ్చినా వారి సమాచారం పోలీసులకు అందించాలని, చట్టవిరుద్ధంగా ఎవరు పనిచేసినా వదిలిపెట్టే, ఉపేక్షించే ప్రసక్తి లేదని, అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడే వారిని తప్పకుండా జైలుకు తరలిస్తామని, చట్టానికి లోబడి ఎవరికి ఎలాంటి ఇబ్బంది కలగకుండా జీవనం సాగించే ప్రజలకు పోలీసు ఎల్లవేళలా అందుబాటులో ఉంటుందని, సహాయ సహకారాలు అందించి అండగా ఉంటారని ఏసీపీ అన్నారు.
పల్లెని మనం కార్డన్ సెర్చ్ చేయడం జరిగింది. పట్టణం అంటే అందరూ బాధపడతారు, ఇంకా మేము పల్లెటూరులో సార్, మేమంతా స్వచ్ఛమైన మనుషులమే అని చెప్పి అంటున్నారు. అందరికీ ఇందారం ప్రజలందరికీ కూడా పేరు పేరున మా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. దాదాపు 200 మంది మా ఫోర్స్తోని మా సిఐ శ్రీరాంపూర్ గారు, మా ఎస్ఐ శ్రీరాంపూర్ మరియు జైపూర్ ఎస్ఐ గారి ఆధ్వర్యంలో ఈ ఇందారం గ్రామాన్ని చుట్టుముట్టి కార్డన్ కటాఫ్ పెట్టి పార్టీలు పెట్టి కార్డన్ సెర్చ్ రెవెన్యూ వాళ్ళ ఉత్తర్వు ప్రకారంగా చేయడం జరిగింది. ముఖ్యంగా ఈ ఇందారం చేయడానికి కారణం ఏంటంటే ఈ విలేజ్ రోడ్డు మీద, హైవే మీద ఉండడం, తరచుగా ప్రమాదాలకు గురి కావడం ఒకటి. రెండోది, విలేజ్లో మైగ్రెంట్స్ చాలామంది ప్రతి సంవత్సరం ఒక 100 నుంచి 150 కుటుంబాలు ఇక్కడ మైగ్రేట్ అయ్యడం జరుగుతుంది. ఈ మైగ్రేట్ అయిన పీపుల్ అంతా కూడా ప్రాపర్గా వాళ్ళ యాక్సిడెంట్ చెక్ చేయడం క్లోజ్ చేసి, అదేవిధంగా ప్రజలు చాలా రకాలైనటువంటి ఆన్లైన్ మోసాలు, తర్వాత నార్కోటిక్స్, గంజాయికి బాగా ఇదవుతున్నారని చెప్పి జనాల్ని మోటివేట్ చేయడానికి ఇక్కడికి రావడం జరిగింది. ఈ కార్డన్ సెర్చ్లో భాగంగా దాదాపు 150 మోటార్ సైకిల్ని మనం సీజ్ చేయడం జరిగింది. ప్రాపర్ పేపర్స్ ఉన్న వెహికల్, తర్వాత నంబర్ ప్లేట్స్ లేని, ప్రాపర్గా బండి ఇది లేని, ఐడెంటిఫై లేని ఆ బండ్లన్నిటి కూడా సీజ్ చేసి పోలీస్ స్టేషన్ తీసుకెళ్ళడం జరిగింది. ఆ నంబర్ ప్లేట్స్ తర్వాత తగిన పేపర్స్ ఉన్న వెహికల్స్ తీసుకొని వస్తే అవి కూడా పంపించడం జరుగుతుంది. దయచేసి ఈ నంబర్ లేని ప్లేట్స్ ఎందుకు చెప్తున్నామంటే, నంబర్ ప్లేట్స్ లేని బండ్లు చాలా మట్టుకు దొంగతనాలు, స్నాచింగ్ అన్ని కూడా ఇలాంటి వెహికల్స్ వాళ్ళని వాళ్ళు దొంగలు తీసుకొచ్చి స్నాచింగ్ చేసి పారేసిపోవడం జరుగుతుంది. ఇది ఎక్కడనో ఆ వెహికల్ మనం కొన్నట్టయితే మన మీద, మనం నడిపినట్టయితే మన మీద కూడా కేసు అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి అలాంటి ఎవరైనా మీకు బ్రోకర్ గారు వస్తే నంబర్ ప్లేట్ లేని, ప్రాపర్గా నంబరింగ్ లేని బండ్లని కొనకండి. చాలా మట్టుకు ఏం చేస్తున్నారంటే ఇప్పుడు సెకండ్ హ్యాండ్ వెహికల్స్ అన్నీ కూడా ఇట్లాంటి కాలం చెల్లిన వెహికల్స్ అన్నిటి కూడా పల్లెటూరులో వచ్చి 10,000కు బండి అనేసరికి మన యువకులు తక్కువ మంది తీసుకుంటున్నారు. అది ఏ క్రైమ్ ఉంది, ఏం కథ, దాని యాక్సిడెంట్ కూడా ఎవరు చెక్ చేయట్లేదు. కాబట్టి దయచేసి యువతకి ఏంటంటే ఈ నంబర్ లేని ఏ వెహికల్ అయినా కానీ, ఆటో కానీ, తర్వాత మోటార్ సైకిల్స్ కానీ, ఏ వెహికల్ కూడా మీరు కొనకూడదు. అలాంటి వాళ్ళు ఎవరైనా అమ్మినట్టయితే మాకు తెలియజేయవలసింది కోరుచున్నాను. అదేవిధంగా అవుట్స్కట్స్ విలేజ్లలో ఈ ఇండ్లు చాలా ఉన్నాయి. కాబట్టి అవుట్స్కట్స్ ఉన్న విలేజ్లో ఉన్న జనాలకు తెలియపరిచేది ఏంటంటే దొంగతనాలు, స్నాచింగ్లు, తర్వాత రాబరీలు జరిగే ఛాన్స్ ఉంటాయి. కాబట్టి సీసీ కెమెరాలు మీకు కొంచెం తోచిన విధంగా ఒక 10,000కు ఒక సీసీ కెమెరా దొరుకుతుంది. ఒక 15-20 వేలు పెట్టుకుంటే మీ ఇంట్లో ఒక పోలీస్ వచ్చి మీ ఇంటి ముందు నిల్చున్నట్టే. కాబట్టి మీరు ఎన్నో ఖర్చు పెడతారు, ఎన్నో ఇది చేస్తున్నారు. ఒక 10,000 20,000 మీది కాదంటే మీ ఇంట్లో ఇద్దరు పోలీసులు నిరంతరంగా ఉన్నట్టే. దయచేసి సీసీ కెమెరాలు అంటే రోడ్ సైడ్ ఉన్నది విలేజ్ కాబట్టి దొంగతనాలు జరిగే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నది. ఎక్కడ వేరే దూరంకి వెళ్ళి వచ్చి నార్త్ గ్యాంగులు బాగా వస్తున్నాయి, హర్యానాకి వెళ్ళి, మేవాద్కి వెళ్ళి, రాజస్థాన్కి వెళ్ళి. కాబట్టి మొన్ననే బెల్లంపల్లిలో మనం ఏటీఎం దొంగల్ని పట్టడం జరిగింది. అదేవిధంగా మీ దగ్గర కూడా ఏదైనా మీకు అన్ని రకాల కూడా మీకు ప్రొటెక్షన్ ఉంటుంది. దయచేసి మీరు సీసీ కెమెరాలు పెట్టుకోవాల్సిందిగా ఇండివిజువల్గా కోరుతున్నాం. అదేవిధంగా విలేజర్స్ అందరినీ కూడా దయచేసి ఒక కమిటీ ఏర్పాటు చేసి ఇంకా సీసీ కెమెరాలు మీ రోడ్డు సైడ్ కానీ, తర్వాత కూడల వద్ద కానీ పెట్టినట్టయితే చాలా మట్టుకు క్రైమ్ కంట్రోల్గా జరిగే అవకాశం ఉన్నది. క్రైమ్ కంట్రోల్ ఉంటే మన ఆడపిల్లలు ట్యూషన్లకు కానీ, ఆడపిల్లలు స్కూళ్ళకు కానీ ప్రాపర్గా తిరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ మహాత్మా గాంధీ ఆలోచించిన ఆలోచనని మీరంతా ముందుకు తీసుకెళ్తారని చెప్పి కోరుకుంటూ ముగిస్తున్నారు. జై హింద్.